హక్కులను కాపాడాలి. ముస్లిం మైనార్టీ హక్కులను కాపాడాలి. వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడాలి. వక్ఫ్ బోర్డు ఆస్తులు మైనార్టీకే చెందాలి. మైనార్టీకే చెందాలి. రాష్ట్ర లౌకిక వ్యవస్థను కాపాడాలి. దేశ ప్రజాస్వామిక వ్యవస్థను కాపాడాలి. మైనార్టీల మీద దాడులను ఆపాలి. మైనార్టీల మీద దాడులు ఆపాలి. వక్ఫ్ బోర్డు చట్టాల సవరణలు వెంటనే రద్దు చేయాలి. ముస్లిం మైనార్టీలకు హాని చేసే సవరణలన్నింటినీ రద్దు చేయాలి. సవరణలన్నింటినీ రద్దు చేయాలి. వాటిని రక్షించండి. మైనార్టీల యొక్క హక్కులను కాపాడండి. రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడండి. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాపాడండి.
నా పేరు షేక్ అబ్దుల్ మునీర్. నేను మక్కా మసీద్ ప్రెసిడెంట్ని. మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మెసేజ్ని మీరు ఒక కొత్త రూపకల్పన పెట్టి ప్రజల్లో పంపిస్తారని ఊహిస్తూ, కేంద్ర ప్రభుత్వం ఏదైతే శత్రుత్వం పాటిస్తుంది, కుల మతాలను చిచ్చు పడుతుంది, 10 సంవత్సరాల నుంచి ఈ విష ధోరణిని వాళ్ళ వాళ్ళ మనుషుల్లో ఒక కలయికలో ఉన్న వాళ్ళందరూ దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎవరైనా ప్రభుత్వం మనుషుల్ని కలుపుకొని ప్రభుత్వం చక్కటి మార్గంలో నడిపించాలని కోరుకోవాలి తప్పితే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏమిటి ఈ మత కలహాలు అర్థం కావట్లేదు. దీనివల్ల వచ్చేది రాబోయే పరిణామాలు ఏంటి? ఇంకా రోడ్ల మీద మనుషులు వచ్చి వాళ్ళ వాళ్ళ మతాల గురించి పట్టించుకొని వీళ్ళ ముస్లిమ్స్ దాంట్లో హిందువులకి ప్రయారిటీ, హిందువుల దాంట్లో ముస్లింకి ప్రయారిటీ ఇస్తున్నారా, క్రిస్టియన్స్కి ఇస్తున్నారా? ఎండోమెంట్స్లో ఏమైనా ముస్లిమ్స్ ఉన్నారా? అది కూర్చొని సంస్థల్లో, క్రిస్టియన్ సంస్థల్లో ముస్లిమ్స్ ఉన్నారా? ముస్లిం సంస్థల్లో మరి హిందువులు, అది కరెక్టా?